మనీషా అంటుంది మిత్రతోని, నాకు ఆఫీస్ అయినా అవుటింగ్ అయినా ఏదైనా పర్వాలేదు మిత్ర, నీతో ఉంటే చాలు, పద వెళ్దాము అని చెప్పి మిత్ర మనీషా బయటికి వెళ్తారు. ఇక దేవి అని అనుకుంటుంది, నువ్వు మామూలు దానివి కాదు మనీషా, అనుకున్నట్టే చేసావు, లక్ష్మి మొహం మాడిపోయింది అని చెప్పి దేవి అని అక్కడి నుంచి వెళ్ళిపోగానే జయదేవ్ అంటారు, అదేంటి మిత్ర ఆఫీస్కి వెళ్తాడని అనుకుంటే అసలు ఇలా అయిపోయింది ఏంటి, అసలు ఆ మనీషా ఏం చేస్తుందో ఏమో అని చెప్పి అంటూ ఉంటే ఇక వివేక్ అంటాడు, అయినా వదిన బయటికే కదా వెళ్ళేది, ఏం కాదులే అని చెప్పి అనగానే, లేదు వివేక్, ఆ మనీషా ఏదో ప్లాన్ చేసింది, ఆ రోజు కూడా మొన్న గుడికి అని చెప్పి తాళి కట్టించుకోవాలని చూసింది, ఇప్పుడు అవుటింగ్ అని చెప్పి ఏం ప్లాన్ చేస్తుందో, దీన్ని నమ్మడానికి వీల్లేదు, ఎలాగైనా మనీషా వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అనేది కనుక్కోవాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. మరోపక్క మిత్ర మనీషా కారులో వెళ్తూ ఉంటే ఇక మనీషా అడుగుతుంది, మిత్ర నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు, ఎక్కడికి వెళ్దాము అని చెప్పి అనగానే, ఏముంది మనం బీచ్ రెస్టారెంట్ కానీ ఇక్కడే ఏదైనా రుషికొండ కానీ అలా వెళ్దాము అని చెప్పి ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోవచ్చు ఇంటికి అని మిత్ర అంటాడు. అప్పుడు మనీషా అంటుంది, అవన్నీ ఎప్పుడు చూసేవి కదా మిత్ర, మనము ఇదిగో లాంగ్ డ్రైవ్లో అరకు వెళ్దాము, నైట్ అక్కడే స్టే చేద్దాము ఏదైనా మంచి రిసార్ట్లో, ఇక మార్నింగ్ వచ్చేయచ్చు అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఇక కార్ రైడ్ చేస్తున్న మిత్ర కార్ ఆపేసి, వద్దు ఈ లాంగ్ డ్రైవ్, ఈ రిసార్ట్, ఈ ప్లాన్ ఇది వద్దు, ఈవినింగ్ కల్లా రిటర్న్ వెళ్ళిపోయేది ఏదో ఒకటి సింపుల్గా చూసుకుందాము అని మిత్ర అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, ఏమైంది మిత్ర, లాస్ట్ టైం రీయూనియన్ పార్టీ లాగా రిసార్ట్లో అలా అయినట్టు ఏమన్నా అవుతుందని భయపడుతున్నావా అనగానే, అప్పుడు కూడా నేను తాగేసి తెలియకుండా అలా చేశాను కదా, అందుకే నీకు ఇలా అయింది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, అప్పుడంటే తాగేసి నీకు అలా చేసావు, ఇప్పుడు నువ్వు కాన్షియస్గా ఉంటే అలా ఏం చేయవు కదా మిత్ర, అయినా ఏం కాదులే పద వెళ్దాము అనగానే వద్దు వద్దు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక కారులో నుంచి బయటకు దిగి మనీషా కోపంతో నించుంటుంది ఒక పక్కకి. ఏమైంది మనీషా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నా దారి నన్ను వదిలేసే మిత్ర, నా మూడ్ అసలు బాగలేదు, ఈవినింగ్ దాకా నేను అటు ఇటు తిరిగేసి నేనే వస్తాలే, నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఆఫీస్కి వెళ్ళిపో అని చెప్పి అంటుంది మనీషా. ఇక మనీషా అలిగిందని ఇక మిత్ర సరేలే లాంగ్ డ్రైవ్కే వెళ్దాము, కూర్చో కారులో అనగానే సరే అని చెప్పి కార్లో కూర్చుంటుంది. ఇక మళ్ళీ మిత్ర కార్ స్టార్ట్ చేస్తాడు. ఇక మనీషా అనుకుంటుంది, ఈరోజు లక్ష్మికి ఒక రేంజ్లో షాక్ ఇవ్వబోతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో. మరోపక్క జున్ను లక్కీని చూపిస్తారు స్కూల్లో. ఇక వాళ్ళ మేడం చెప్తూ ఉంటారు, రేపు యాన్యువల్ డే కాంపిటీషన్ కదా, ఎవరైతే రేపు పేర్లు ఇచ్చారో రేపు వాళ్ళ పేరెంట్స్ని తీసుకురండి, ఓకే పీటీ పీరియడ్ స్టార్ట్ అవుతుంది కదా, వెళ్ళి డ్రెస్ మార్చుకోండి అని చెప్పి అనగానే డ్రెస్ మార్చుకొని జున్ను లక్కీ బయటకు వచ్చేసి, అంటే స్పోర్ట్స్ డ్రెస్ వేసుకొని బయటకు వచ్చి ఇక జున్ను ఇలా అంటూ ఉంటాడు లక్కీతోని, లక్కీ నీకు గుర్తుందా లాస్ట్ ఇయర్ నాన్న మన ఇద్దరిని భుజాల మీద ఎక్కించుకొని మన ఇద్దరిని విన్ చేసేశారు కదా అనగానే, ఆ గుర్తుంది అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. రేపు కూడా నాన్నగారు వస్తే బాగుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు జున్ను లక్కీ. మరోపక్క జాను ఒక్కతే కిచెన్లో నించొని ఇక కుక్కర్ పెడుతుందనమాట. ఇక కుక్కర్ పొంగుతూనే ఉంటుంది. ఇక తనేమో ఆ కుక్కర్ గురించి పట్టించుకోకుండా ఇక ఆలోచిస్తూ ఉంటుంది, వివేక్ నా దగ్గర ఏమైనా దాస్తున్నాడా అని చెప్పి. ఇక తనకి తన రూమ్లో ట్యాబ్లెట్ కనిపిస్తుంది కదా అది, ఇక తన డాక్టర్తో మాట్లాడడం ఇవన్నీ కూడా కంపేర్ చేసుకుంటూ ఆలోచిస్తూ ఇక కుక్కర్ స్టవ్ మీద ఉండగానే ఓపెన్ చేసేస్తుంది. ఇక ప్రెషర్తోని కుక్కర్ పేలిపోతుంది. గట్టిగా జాను అరవడంతో ఇక కిచెన్లోకి లక్ష్మీదేవి అని రాజేశ్వరి వస్తారు. జాను నీకేం కాలేదు కదా అని చెప్పి లక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇక రాజేశ్వరి ఏమో కుక్కర్ పేలినట్టుంది లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు రాజ రాజేశ్వరి అట్లా అనగానే దేవి అని అంటుంది, ఏయ్ జాను నీకు అసలు కుక్కర్ ప్రెషర్లో ఉన్నప్పుడు తీయకూడదని ఆ మాత్రం కూడా తెలియదని జ్ఞానం లేదా, నీకు పిల్లలు కారణమే చేత కాదనుకున్నాను, ఏ పని చేత కాదనమాట అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక రాజేశ్వరి లక్ష్మి జానుని పక్కకు తీసుకెళ్ళు అనగానే పక్కకు తీసుకెళ్తుంది. ఆ తర్వాత ఇక రాజేశ్వరి అక్కడున్న దేవయానితో అంటుంది, ఏవే దేవం కిచెన్ అంతా క్లీన్ చేయి అనగానే నేనా అని చెప్పి దేవయాని అంటుంది. లేకపోతే నేనా ఏంటి, ఇంట్లో ఏ పని చేయవు కదా, కిచెన్ శుభ్రం చేయి అనగానే సరే అని చెప్పి ఈ ముసలిది మామూలుది కాదు అని చెప్పి తిట్టుకుంటూ కిచెన్ అంతా క్లీన్ చేస్తూ ఉంటుంది దేవయాని. మరోపక్క లక్ష్మి జానుని పక్కకు తీసుకెళ్ళి ఏమైంది జాను అని చెప్పి అడుగుతుంది. హాస్పిటల్కి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఇలాగే ఉందక్క అని చెప్పి జాను అంటూ ఉంటే నువ్వే ఎక్కువగా ఆలోచిస్తున్నావు, వివేక్కి కోర్స్ ఇచ్చారు కదా, మూడు నెలలు అంతా సెట్ అయిపోతుంది, నువ్వే ఎక్కువగా ఆలోచిస్తున్నావు వెళ్ళు అని చెప్పి అనగానే సరే అక్క అని చెప్పి జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజేశ్వరి వచ్చి జాను ఏం చెప్పిందమ్మా అని చెప్పి లక్ష్మిని అడుగుతుంది. హాస్పిటల్ టెన్షన్లో ఉంది పెద్దమ్మ అనగానే జాను ఒకతే కాదు చిన్నోడు కూడా అదే టెన్షన్లో ఉన్నాడు, వాళ్ళు ఏదో దాస్తున్నారు అనిపిస్తుంది చిన్నోడు అనగానే వివేక్ మనకు తెలియకుండా ఏం దాస్తాడులే పెద్దమ్మ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఏమో ఈ పిల్లలు వాళ్ళ మనసులో ఏం దాచుకుంటారో ఏమీ తెలియదు, నాకేటో కంగారుగా ఉంది అనగానే ఏం కాదులేండి అసలు హాస్పిటల్లో ఏం జరిగింది ఏంటనేది నేను కనుక్కుంటాను అని చెప్పి లక్ష్మి అంటే సరే అని చెప్పి రాజేశ్వరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత లక్ష్మి తన రూమ్లోకి వెళ్తూ ఉంటే అప్పుడే స్కూల్ నుంచి ప్రిన్సిపల్ ఫోన్ చేస్తూ ఉంటారనమాట లక్ష్మి ఫోన్కి. లక్ష్మి తన రూమ్లోకి వెళ్ళేసరికి రింగ్ అవుతున్న ఫోన్ ఆగిపోతుంది. ఇక ఇటు లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా అని చెప్పి అటు మిత్రకి ప్రిన్సిపల్ కాల్ చేస్తారు. ఎవరు మిత్ర అని చెప్పి అనగానే స్కూల్ ప్రిన్సిపల్ అని చెప్పి మిత్ర ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి మ్యామ్ అనగానే మీరు అర్జెంటుగా స్కూల్కి రావాలి అని ప్రిన్సిపల్ మేడం చెప్పడంతో ఏమైంది జున్ను లక్కీకి ఏమైనా అయిందా అనగానే మీరు త్వరగా స్కూల్కి రండి చెప్తాను అని చెప్పి ఆవిడ ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే యూటర్న్ తీసుకుంటాడనమాట మిత్ర. ఇక మనీషా అంటుంది ఏమైంది మిత్ర కార్ టర్న్ చేసావేంటి అనగానే అర్జెంటుగా స్కూల్కి వెళ్ళాలి, స్కూల్లో ఏదో ప్రాబ్లం అనుకుంటా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు మనీషా చ లాంగ్ డ్రైవ్ అని చెప్పి మిత్రని లాక్ చేద్దాం అనుకుంటే ఇలా జరిగిందేంటి అని చెప్పి మనీషా చిరాకు పడుతూ ఉంటుంది. మరోపక్క ఇటు లక్ష్మి ఫోన్ చేస్తుందనమాట ప్రిన్సిపల్కి. మేడం మీరు ఫోన్ చేశారు అనగానే మీరు లిఫ్ట్ చేయకపోతే మీ భర్త గారికి ఫోన్ చేశానండి, మీ హస్బెండ్ కూడా స్కూల్కి వస్తున్నారు, మీరు కూడా స్కూల్కి రండి. ఇప్పుడు లక్ష్మి ఏమైంది మేడం స్కూల్లో అని చెప్పి అనగానే ఇక్కడ స్కూల్లో చిన్నపిల్లలది గొడవ అయింది, మీ అబ్బాయి వేరే అబ్బాయిని కొట్టాడు, అందుకే దాని గురించి మాట్లాడాలి, స్కూల్కి రండి అనగానే అలాగే అని చెప్పి లక్ష్మి స్కూల్కి బయలుదేరుతుంది. పక్క రూమ్లో ఉన్న జాను ఆలోచిస్తూ ఉంటుంది, అసలు వివేక్ నా దగ్గర దాస్తున్నాడా అని చెప్పి తనకి టాబ్లెట్స్ గుర్తొచ్చి టాబ్లెట్ షీట్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇక మెడికల్ షాప్లో పనిచేస్తుందనమాట. అయితే ఆవిడకి ఫోన్ చేస్తుంది. చెప్పు జాను ఎలా ఉన్నావు అని చెప్పి ఫ్రెండ్ మాట్లాడుతూ ఉంటే బాగానే ఉన్నాను అనగానే నువ్వు బాగానే ఉన్నావు పెళ్లి చేసుకొని, నాకే ఇంకా పెళ్లి కాలేదు అని చెప్పి అంటూ ఉంటే చిన్న హెల్ప్ కావాలి అని చెప్పి జాను అంటుంది. ఏంటి టాబ్లెట్స్ ఏమైనా కావాలా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటే కాదు ఒక పిక్ పంపిస్తాను, ఆ టాబ్లెట్స్ దేనికోసమో చెప్పవా అని చెప్పి ఇక జాను వాడే టాబ్లెట్స్ పంపిస్తుందనమాట.
ఇక అప్పుడు ఆ ఫ్రెండ్ చూసి ఈ టాబ్లెట్స్ ప్రెగ్నెన్సీ రావడం కోసం అని చెప్పి అంటుంది. ఇవి జెంట్స్ కూడా వాడచ్చా అనగానే కాదే, ఈ టాబ్లెట్స్ లేడీస్ మాత్రమే వాడాలి, జెంట్స్కి సపరేట్ వేరే టాబ్లెట్స్ ఇస్తారు, ఇవైతే లేడీస్ వేసుకునే టాబ్లెట్సే అని చెప్పి అనగానే ఇక జానుకు అర్థమైపోయి షాక్లో ఇక ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది ఏమైంది అని చెప్పి అటు నుంచి ఫ్రెండ్ అంటూ ఉంటే ఏం లేదు అనగానే ఈ టాబ్లెట్స్ నువ్వు వాడుతున్నావా ఏంటి అని చెప్పి ఫ్రెండ్ అడుగుతుంది. లేదు ఫ్రెండ్ తెలిసిన వాళ్ళు అడిగారు, నువ్వు తెలుసు కదా అని నిన్ను ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ చేశాను అంతే అనగానే సరే అయితే అని చెప్పి ఫ్రెండ్ ఫోన్ పెట్టేసి ఇక ఇటు జాను ఏడుస్తూ ఉంటుంది. వివేక్ నాకు ఇంత అబద్ధం చెప్పావా, అసలు నాలో లోపం ఉంటే నీ మీద లోపం ఉందన్నట్టుగా మళ్ళీ అత్తయ్య గారు నన్ను ఎక్కడ సాధిస్తారో అని చెప్పి అత్తయ్యని అత్తయ్య దగ్గర నుంచి నన్ను కాపాడుకోవడం కోసం మీరు ఇదంతా మీ మీద వేసుకున్నారా అని చెప్పి జాను ఏడుస్తూ ఉంటుంది. పక్క మిత్ర మనీష ఇక కార్తోని వస్తారనమాట ప్రిన్సిపల్ దగ్గరికి. స్కూల్కి రాగానే అదే టైంకి లక్ష్మి కూడా ఆటోలో వస్తుంది. మిత్ర చెప్తాడు, లక్ష్మి నువ్వు కూడా వచ్చావా, ప్రిన్సిపల్ గారు ఫోన్ చేశారు అనగానే నాకు కూడా చేశారండి, పిల్లలది ఏదో గొడవ అంట, పదండి చూద్దాము అని చెప్పి మిత్ర లక్ష్మి వెళ్తూ ఉంటే ఇక మనీష అనుకుంటుంది, లక్ష్మి నేను మిత్రతో వెళ్లకుండా ఈ రకంగా ప్లాన్ చేసావా అని చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. మేడం ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తారనమాట మిత్ర లక్ష్మి. ఇక ప్రిన్సిపల్ రూమ్లోనే జును లక్కీ ఇక ఇద్దరు పిల్లలు కూడా వేరే పిల్లలు కూడా ఉంటారనమాట కొట్టుకున్న వాళ్ళు. ఇక ఏమైంది మేడం అని చెప్పి అనగానే అసలు ఏమైందంటే అని చెప్పి పీటీ పీరియడ్లో ఇక ఇద్దరు పిల్లలేమో క్రికెట్ ఆడుతూ ఉంటే ఆ బాల్ వచ్చి లక్కీకి తగలిపోతే ఆ బాల్ని పట్టుకుంటాడు జున్ను. ఇక ఆ అబ్బాయి వచ్చి బాల్ ఇవ్వు అని చెప్పి అనగానే ఇక లక్కీ చేతిలో వాటర్ బాటిల్ ఉంటుంది. ఇక లక్కీని అడగకుండానే వాటర్ బాటిల్ తీసుకొని తాగేస్తాడు. ఈ నా వాటర్ బాటిల్ వాటర్ ఎంత తాగుతావు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు ఆ బాబు అంటాడు, ఇది వాటర్ బాటిల్ నీదే కానీ స్కూల్ వాటర్ అనగానే నీ వాటర్తో పట్టుకోవచ్చుగా అని చెప్పి జున్ను అంటాడు. ఇక ఆ విధంగా కొట్టుకుంటూ ఉంటారనమాట. ఇక ఇది జరిగింది అని చెప్పి ప్రిన్సిపల్ జరిగిందంతా చెప్తుంది. మొత్తం అంతా విన్న లక్ష్మి అంటుంది, ఏంటమ్మా మీ బాటిల్తో మీరు పట్టుకొని వాటర్ తాగాలి కానీ పక్కన వాళ్ళ బాటిల్లో వాటర్ తాగడం ఏంటి అనగానే ఇక అప్పుడు తప్పు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక మనీష అంటుంది, ఇందులో తప్పే ఉంది, స్కూల్ అన్నాక షేరింగ్ అదంతా ఉంటుంది, ఆ మాత్రం ఏముంది తీసుకుని తప్పు తాగితే తప్ప అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, తప్పేం కాదు కానీ అవతల వాళ్ళ ఇష్టంతో తాగితే అప్పుడు ఏం తప్పు కాదు, ఇలా బలవంతంగా కాదు, అయినా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర అంటాడు, అబ్బా మీ గొడవ ఆపండి అని చెప్పి ఇక మిత్ర అక్కడ ఉన్న పిల్లల్ని ముందు మీ ఫ్రెండ్స్కి సెకండ్ ఇవ్వండి అని చెప్పి అందరినీ కలిపేస్తాడనమాట. తర్వాత ఇక ప్రిన్సిపల్ మేడం అంటారు, జస్ట్ thank you మిత్ర గారు, ఈ విషయం చెప్పడానికే మిమ్మల్ని పిలిపించాను. అయితే రేపు స్కూల్లో యాన్యువల్ డే కాంపిటీషన్ ఉంది, స్పోర్ట్స్ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి రేపు మీరు లక్ష్మి గారు కలిసి రావాలి అని చెప్పి అనగానే ఇక అప్పుడు అనుకుంటుంది మనీష, చ ఈ రోజే లాంగ్ డ్రైవ్ మిస్ అయింది అనుకున్నాను, రేపు కూడా ఈ యాన్యువల్ డే కాంపిటీషన్ వల్ల రేపు కూడా బయటకు వెళ్ళలేంగా అని చెప్పి మనీష అనుకుంటూ ఉంటుంది. ప్రిన్సిపల్ రూమ్లో నుంచి పిల్లలు మిత్ర లక్ష్మి మనీష బయటకు వస్తూ ఉంటారు. ఇక ఎలాగైనా నేను మిత్రతో ఇవాళ బయటకు వెళ్లాల్సిందే అని చెప్పి మనీష అంటుంది. మిత్ర లక్ష్మి పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది, మనం లాంగ్ డ్రైవ్కి వెళ్దాము అనగానే ఇక పిల్లలు ఆ మాట వింటారు కదా, లాంగ్ డ్రైవ్ మేము కూడా వస్తాము అని చెప్పి అనగానే ఇక అప్పుడు మిత్ర అంటాడు, మనీషా ఇవాళ వద్దులే, రేపు మళ్ళీ స్పోర్ట్స్ డే కూడా ఉంది కదా, ఇంకెప్పుడైనా ప్లాన్ చేద్దాంలే అని చెప్పి నేను కార్ తీస్తాను అని చెప్పి మిత్ర వెళ్ళిపోతాడు. ఇక పిల్లలు కూడా వాళ్ళు బ్యాగ్ తెచ్చుకోవడానికి రూమ్లో క్లాస్ రూమ్లోకి వెళ్తాడు. ఇక అప్పుడు మనీషా అంటుంది, ఇదంతా నువ్వే ప్లాన్ చేయించావు కదా అని చెప్పి లక్ష్మితో అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, నేను ప్లాన్ చేయించానంటావా, నీలాగా చీప్ ట్రిక్స్ నేను చేయను అని చెప్పి అనగానే ఆహా అని చెప్పి అంటుంది మనీష. నటించకు అని చెప్పి మనీషా అంటూ ఉంటే, నేను నిజంగానే బయట పెట్టించాలనుకుంటే అసలు నిన్ను హాస్పిటల్లోనే నీది ఫేక్ ప్రెగ్నెన్సీ అని చెప్పి డాక్టర్తో నిజం చెప్పించి మిత్రగారితో బయటికి గెంటిచ్చేదాన్ని, కానీ మిత్రగారు నిజం తెలుసుకోవాలి ఆయనంతటా ఆయనే అని చెప్పి వెయిట్ చేశాను, అందుకే ఆగింది. లేకపోతే నువ్వు ఎక్స్ట్రాలు ఎప్పుడు చేస్తావో నేను కూడా కొంచెం ఎక్స్ట్రాగా చేస్తాను గుర్తుపెట్టుకో అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క జాను ఒకతే రూమ్లో కూర్చుని ఉంటే ఇక వివేక్ వస్తాడనమాట ఫ్రూట్స్ తీసుకొని. ఈ ఫ్రూట్స్ తింటే చాలా మంచి జాను, అందులో ఆర్గానిక్ తిను అని చెప్పి కట్ చేసి ఇస్తూ ఉంటే, ఏంటండి మీరు నా దగ్గర నిజం దాచారు కదా, నాకు అంతా తెలిసిపోయింది, అసలు రిపోర్ట్స్ మిస్ అయ్యాయని చెప్పి అప్పుడు ఆ చెప్పినప్పుడే అప్పుడు డౌట్ వచ్చింది, నిన్నేమో ట్యాబ్లెట్ కూడా కింద పడేశారు, అది ఇవంతా కంపేర్ చేసుకుంటే నాకు అంతా అర్థమైపోయింది. నా ఫ్రెండ్ని ఈ ట్యాబ్లెట్స్ గురించి అడిగాను, ఈ ట్యాబ్లెట్స్ లేడీస్ వేసుకున్నాయి అంటే కదా ప్రెగ్నెన్సీ కోసం, నాకు అంతా అర్థమైపోయింది, లోపం నాలో పెట్టుకొని అత్త ఏమైనా అంటారని చెప్పి మీ మీద లోపం వేసుకున్నారు కదా అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక వివేక్ అనుకుంటాడు మనసులో, జానుకి తన మీద తనలే లోపం అని చెప్తే తట్టుకోలేదు, ఎలాగైనా దీన్ని మేనేజ్ చేయాలి అని చెప్పి అనుకుంటాడు. పద మీ ఫ్రెండ్ ఎవరు ఎవరు చెప్పింది నీకు అని చెప్పి వివేక్ అడుగుతాడు. నా ఫ్రెండ్ ఎం ఫార్మసీ చేసింది, మెడికల్ షాప్ ఉంది దానికి, తనెందుకు మిస్టేక్ చేస్తుంది అనగానే తను ఏదైతే చెప్పి నీకు కన్ఫ్యూజ్ చేసింది, పద మీ ఫ్రెండ్ దగ్గరికి తీసుకెళ్తాను, కన్ఫ్యూజన్ అంతా తీరుస్తాను అని చెప్పి వివేక్ జానుని వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటాడు. మరోపక్క కిచెన్ అంతా శుభ్రం చేసి దేవి అని బయటకు వస్తూ ఉంటే రాజేశ్వరి అంటుంది, ఏమే దేవం కిచెన్ క్లీన్ చేసావా అనగానే చేసాను నా నడుము పడిపోయింది అనగానే, మరి లేదు మరేం పర్వాలేదులే కానీ రేపు రేపటి నుంచి ఇల్లు మొత్తం నువ్వే క్లీన్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటే ఆహా అని చెప్పి ఇక దేవి అని షాక్లో ఉంటుంది. సో ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. సో కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరిగిపోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.